మానస టీవీకి స్వాగతం. తెలంగాణ సాధకుడు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి 71వ జన్మదినాన్ని ఘనంగా నిర్వహించుకున్నారు అభిమానులు, తెలంగాణ వాదులు, బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు, బీఆర్ఎస్ మాజీ ప్రజాప్రతినిధులు పెద్ద ఎత్తున జరుపుకున్నారు. ఈ రోజు పైలట్ రోహిత్ రెడ్డి గారి క్యాంపు కార్యాలయంలో బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు పి విఠల్ రెడ్డి ఆధ్వర్యంలో కేసీఆర్ పుట్టినరోజు సందర్భంగా కేక్ కట్ చేసి మొక్కలు నాటి సంబరాలు జరుపుకున్నారు. కేసీఆర్ జన్మదిన సందర్భంగా నూతన సంవత్సర క్యాలెండర్, డైరీ స్థానిక బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు, ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులతో కలిసి ఆవిష్కరించిన పి విఠల్ రెడ్డి.
కేసీఆర్ గారి నాయకత్వం! కేసీఆర్ గారి నాయకత్వం!
జై తెలంగాణ! జై తెలంగాణ! రోహితన్న నాయకత్వం! రోహితన్న నాయకత్వం! రోహితన్న నాయకత్వం! కేసీఆర్! కేసీఆర్!
జై తెలంగాణ! జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం! కేసీఆర్ గారి నాయకత్వం! కేటీఆర్ గారి నాయకత్వం! కేటీఆర్ గారి నాయకత్వం! రోహిత్ రెడ్డి గారి నాయకత్వం! రోహిత్ రెడ్డి గారి నాయకత్వం! జై తెలంగాణ! హుసేన్ భాయ్, ఫుల్ కవర్ కరో. ఫుల్ కవర్ అంటే మొత్తం వస్తారు అన్నట్టు.
కేసీఆర్ గారి నాయకత్వం! కేసీఆర్ గారి నాయకత్వం! కేసీఆర్ గారి నాయకత్వం! కేసీఆర్ గారి నాయకత్వం!
ఈరోజు మన ప్రియతమ నాయకుడు, బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ గారి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ తాండూరు నియోజకవర్గంలో పార్టీ శ్రేణులందరూ కూడా సంబరాలు జరుపుకోవడం జరిగింది. అంతేకాకుండా ప్రభుత్వం ఏదైతే కేసీఆర్ గారు చేపట్టిన హరితహారం అనే బృహత్తర కార్యం ఏదైతే ఉండేనో, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక దాన్ని అత్యధిక గ్రీన్ కవర్ ఉన్న రాష్ట్రంగా తెలంగాణను తీర్చిదిద్దిన ఘనత కేసీఆర్ గారిది. సమైక్య రాష్ట్రంలో తెలంగాణ ప్రాంతం మొత్తం కూడా ఎడారిగా మారే పరిస్థితులు వచ్చిన తరుణంలో కేసీఆర్ గారు దీక్ష పూని ఒక హరితహారం అనే బృహత్తర కార్యం తీసుకొని ప్రజలందరినీ కూడా ముందుండి నడిపించి పచ్చగా చేసిన విషయం ప్రజలందరూ కూడా గమనించారు. కానీ ఈ రోజున్న చేతగాని ప్రభుత్వం హరితహారాన్ని నిర్వీర్యం చేసి మళ్ళొకసారి తెలంగాణ రాష్ట్రాన్ని ఎడారిగా మార్చే దిశగా తీసుకుపోతున్నందుకు చాలా చింతిస్తున్నాము. అయినా కానీ ఈ కార్యక్రమాన్ని ముందుకు సాగించాలని చెప్పి దృఢ సంకల్పంతో బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వము లేకుండా ఈరోజు బీఆర్ఎస్ పార్టీ దాన్ని హరితహారాన్ని తీసుకుపోయి చెట్లు మొక్కలు కేసీఆర్ గారి
తెలంగాణ కోసము తన ప్రాణాన్ని పణంగా పెట్టి తెలంగాణ సాధించి 10 సంవత్సరాలు తన పోరాటంతో ఈరోజు తెలంగాణ అంటేనే ఒక ముందు వరుసలా ఉండేటట్టుగా కృషి చేసినటువంటి మన ప్రియతమ నాయకులైనటువంటి ఎక్స్ ముఖ్యమంత్రి వర్యులైనటువంటి కేసీఆర్ గారికి మా అందరి తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు ముఖ్యంగా మనము చూస్తూనే ఉన్నాము మన యొక్క నాయకుడు చేసినటువంటి అభివృద్ధి త్వరలోనే ఇప్పుడు మన ఎంత మారిపోయింది అనే విషయాన్ని ప్రజలందరూ కూడా చూస్తూనే ఉన్నారు. ముఖ్యంగా ఈ యొక్క
ఉంది కాబట్టి మనం అందరం కూడా నాయకులము ఈ విధంగా చెట్లను నాటి మరి మనం అందరం కూడా శుభాకాంక్షలు తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ.
గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, రోహిత్ రెడ్డి గారి నాయకత్వం. జై తెలంగాణ,
జై తెలంగాణ, జై తెలంగాణ,
జై జై తెలంగాణ.
కేసీఆర్ గారి నాయకత్వం.